హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఒంగోలు ఫేమస్ గంగాళం ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉప్మా కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒంగోలు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఉప్మా తినకుండా వెళ్ళరు. ఒంగోలులో ఈ ఉప్మా అంత ఫేమస్. ఈ ఉప్మాతో పాటుగా వడ్డించే పచ్చడి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. కమ్మగా నోట్లో వెన్నలా జారిపోయే ఈ గంగాళం ఉప్మాని చట్నీతో పాటుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా చట్నీ తయారీ కోసం మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వేయించిన పల్లీలను ముప్పావు కప్పు తీసుకోవాలి. మరొక ముప్పావు కప్పు వరకు వేయించుకున్న పుట్నాలను కూడా తీసుకోవాలి. పుట్నాలను డైరెక్ట్గా వేసుకునే కన్నా ఇలా కొంచెం వేయించుకుని వేసుకుంటే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. అరకప్పు వేయించిన నువ్వులను కూడా వేసుకోవాలి. వన్ ఇంచ్ అల్లాన్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. కొద్దిగా పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి ఇందులోకి. ఇందులో పచ్చిమిర్చి కన్నా ఇలా ఎండుమిర్చి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు. మీరు కావాలనుకుంటే ఇందులో చిన్న చింతకాడను వేసుకోవచ్చు, కానీ ఈ పచ్చళ్ళలో చింతపండు వేయకుండానే చేస్తారు కాబట్టి ఇక్కడ నేను చింతపండునైతే వేయట్లేదు. చింతపండు వేయకపోయినా సరే ఈ పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. నీళ్లు వేయకుండా ముందుగా మిక్సీ పట్టుకుని తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. పచ్చడి ఇలా కొద్దిగా గట్టిగా అనిపిస్తుంటే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని అయితే పచ్చడిని కలుపుకుంటున్నాను. ఈ పచ్చడి ఇలా జారుడుగా ఉంటేనే బాగుంటుంది. ఫైనల్గా పచ్చడికి చిన్నగా పోపు వేసుకుంటే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకునే పచ్చడిని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఒంగోలు ఫేమస్ జారుడు ఉప్మా కోసం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను కొలిచి తీసుకుంటామో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. ఇలా తీసుకున్న నీళ్లను ముందుగా మరిగించుకోవాలి. ఈలోగా ఉప్మా తయారు చేసుకోవడానికి ఇత్తడి గిన్నెనైతే తీసుకున్నాను. ఒంగోలు ఫేమస్ గంగాళం ఉప్మాని పెద్ద పెద్ద గంగాళాల్లో ప్రిపేర్ చేస్తారు. ఇత్తడి గంగాళంలో తయారు చేయడం వల్ల ఉప్మాకి మంచి రుచి వస్తుంది. మనకి అందుబాటులో ఇంట్లో ఉన్న ఇలాంటి గిన్నెల్లో తయారు చేసుకున్న అదే రుచి వస్తుంది. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని నెయ్యి కాగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకుని సన్నటి సెగ మీద వీటిని దోరగా వేయించుకుని తీసుకోవాలి. కడాయిలో నెయ్యి ఉంది. ఇందులోకి మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఒంగోలు ఫేమస్ గంగాళం ఉప్మాలో మినపప్పుని కానీ పచ్చిశనగపప్పుని కానీ అస్సలు వేయరు. ఈ రెండు లేకుండా పెసరపప్పుతోనే ఈ ఉప్మాని తయారు చేస్తారు.
ఇలా పప్పులేమీ వేయకుండా పెసరపప్పు మాత్రమే వేసి తయారు చేసుకునే ఈ ఉప్మా కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక ఎండుమిర్చిని కూడా వేసి ఈ పోపు దినుసులన్నీ ముందుగా బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఈ ఉప్మా కారంగానే ఉంటుందండి. కొంచెం అల్లం పచ్చిమిర్చి ముక్కలను ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలను ఇందులో వేసుకోండి. ఈ ఉప్మాలో ఉల్లిపాయ ముక్కలు అస్సలు వేయరు. ఉల్లిపాయ ముక్కలు లేకుండానే ఈ ఉప్మా ఉంటుంది. పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు ఇలా వేగిన తర్వాత వేడి చేసుకున్న నీళ్లను ఇందులోకి వేసుకోవాలి. ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకుంటే ఉప్మాకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకుని తాలింపులో వేసుకుని వేయించుకునే కన్నా ఇలా నీళ్లు వేసిన తర్వాత కరివేపాకు వేసుకుంటే ఉప్మాకి మంచి ఫ్లేవర్ వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు నేతిలో కానీ నూనెలో కానీ దోరగా వేయించుకున్న ఉప్మా రవ్వను ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. ఐదు కప్పుల నీళ్లు తీసుకున్నాం కాబట్టి ఇలా ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఉప్మా జారుడు ఉప్మాలా ఉంటుందండి, గట్టిగా అస్సలు ఉండదు. ఇలా గరిటతో కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉప్మా ఉంటుంది. ఇలా అంతా కలిసి ఇలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే ఉప్మా చక్కగా ఉడికిపోతుంది. లాస్ట్లో ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకుని అంతా కలిసేలా కలుపుకుంటే ఒంగోలు ఫేమస్ జారుడు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ ఉప్మా వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా జారుడుగా ఉంటుంది, కానీ పూర్తిగా చల్లారిపోతే కొంచెం గట్టిగా అయిపోతుంది. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే కొంచెం చల్లారుతుంది, తినడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి ముందుగా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కొంచెం చల్లారింది, పూర్తిగా చల్లారలేదు. ఈ ఉప్మాని చల్లారిపోయిన తర్వాత కన్నా ఇలా వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ ఉప్మాలో మినప్పప్పు, శనగపప్పు లాంటివి వేయకపోయినా ఉల్లిపాయ ముక్కలు, కూరగాయ ముక్కలు ఏమీ వేయకుండా చేసినా సరే చాలా చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్తో, కరివేపాకు స్మెల్తో, పెసరపప్పులో ఉన్న కమ్మదనంతో ఈ ఉప్మా కమ్మగా నోట్లో అలా కరిగిపోతుందంతే. ఉల్లి, పచ్చిమిర్చి, కూరగాయ ముక్కలు ఇవేమీ లేకపోయినా అద్భుతమైన రుచితో ఉండే ఈ ఒంగోలు గంగాళం ఉప్మాని ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయాల్సింది. ఈ ఉప్మాని ఈ కమ్మని పప్పుల చట్నీతో తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని కొత్త వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.